ఎన్నికల ఫలితాల్లో తెలుగుదేశం అఖండ విజయం సాధించడంతో ఆ పార్టీ కార్యకర్తలు, అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. చంద్రగిరి అభ్యర్థి పులివర్తి నాని గెలుపొందిన ఆనందంలో స్థానిక తెదేపా కార్యకర్తలు తిరుమలలో సంబరాలు నిర్వహించారు. శ్రీవారికి 501 కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించారు. వైకాపాను మట్టి కరిపించి విజయం సాధించిన కూటమి నేతలందరికీ అభినందనలు తెలిపారు.
మేమందరం మొక్కున్నాము వెంకటేశ్వర స్వామికి. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే, అఖండ మెజారిటీ వస్తే, పులివర్తి నాని ఎమ్మెల్యేగా గెలిస్తే మేము కొండకొచ్చి టెంకాయలు మొక్కు తీర్చుకుంటామని అనుకొని అందరం వచ్చి ఇప్పుడు మొక్కుబడి తీర్చుకున్నాము. 501 టెంకాయ కొట్టాము.